వెళ్ళిపోయిన వారు ధన్యులు. ఉదయకాలం చాలామంది ప్రభు సన్నిధిలో మీకు వినబడుతుందా లేదో చెప్పండి. వినబడకపోతే చేయెత్తండి, వినబడకపోతే చేయెత్తాల, వినబడితే కాదు. ఓకే. స్థానిక సంఘ ప్రియులు చాలా భారంతో గురితో ఈ కుటుంబాలు క్షేమం పొందాలని ఈ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. సెలవు దినాలు కావు గనుక ఎక్కువ మంది ఉపయోగించుకోలేకపోయారు. కానీ ప్రభువు ఈ రెండు దినాలు మనల్ని చాలా ప్రత్యేకంగా దర్శించాడు. అందుకై ప్రభుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇప్పుడు టీ ఉంటుందని మీరందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. బహుశా టీ ఉంది, మీ టీ మీకే ఉంటుంది, నా టీ నాకే ఉంటుంది. కానీ కొంచెం ఓపికగా ఉంటే మనము ఉన్నవారమే దేవుని వాక్యం విని సెలవు తీసుకుందాం. రాత్రి కూడా కూడిక ఉంటుంది. దేవుని దాసులు వారి ఆరోగ్యం కొరకు, వారి ప్రయాణాల కొరకు, క్షేమం కొరకు, పరిచర్య కొరకు ఎక్కువగా మీరు ప్రార్థన చేయాలని నేను ప్రభు నామమున మనవి చేస్తున్నాను. కీర్తన గ్రంథంలో 128వ కీర్తన మరొకసారి చదువుకుందాం. Psalm 128, యాత్రా కీర్తన. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు కలవాడు ఎలాగూ ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలం అంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానము ఉండునుగాక. కంటతగా మనందరికీ తెలిసిన కీర్తన అయినా మన కుటుంబ జీవితాలను దృష్టిలో ఉంచుకొని ఉదయకాలం ప్రభు కొన్ని తలంపులు మనకు అందించారు.
దైవజనులు వెంకటరత్నం గారి ద్వారా మరికొన్ని తలంపులు, అలాగే బ్రదర్ జోసెఫ్ గారి ద్వారా మరికొన్ని తలంపులు ప్రభు మనకు అందిస్తున్నారు. దేవుని వాక్యము తరగని గని, అది త్రవ్వే కొద్దీ అందులో అమూల్యమైన సంగతులు ప్రభు మనకు అందిస్తాడు. కనుక ప్రార్థనాపూర్వకంగా గ్రంథాన్ని చదవడం, ధ్యానించడం, ఆలోచించడం, లేఖనాలు ఒకదానితో మరొకటి పరిశీలించి చదవడం, దానిలో మన సత్యాన్ని గ్రహించి దాన్ని మనం జీవితంలో అమలు చేయడం మనం అందరం నేర్చుకోవాలి. వేల వేల ప్రజలు ఆయన రొట్టెలు పంచిపెట్టినప్పుడు ఉండేవారు, వినేవారు, తినేవారు, వెళ్ళిపోయేవారు. కానీ వారందరూ ఆయనకు అక్కర్లే. ఎవరు కావాలి? ఆయన శిష్యులుగా వెంబడించేవారే, విధేయులుగా ఉండేవారే ప్రభువుకు కావాలి. ఎప్పుడైనా ప్రభువుని నమ్ముకున్నట్టుగా ఉండే అనేక మంది కాదు, కానీ దైవ వాక్యమును ఘనపరచేవారు, ఆయన త్రోవల యందు అంటే వాక్యానుసారమైన కట్టడల యందు జీవితాలు క్రమపరచుకునేవారు, వారు ధన్యులు అన్నాడు. సంఘాలలో ఫ్రంట్ లైన్ అంటే సువార్థికులుగా కానీ, ఉపదేశకులుగా కానీ, నాయకులుగా కానీ ఉండి వాడబడేవారు చాలా స్థలాల్లో చాలామంది ఈ త్రోవల యందు నడుచుకొనుట అనే దానిలో చాలా లోపము కలిగి ఉన్నారు. ఉన్న సంఘములో సాక్ష్యము లేనివారు ఉన్నారు. చాలా విచారం. మొదట సాక్ష్యం సంపాదించుకోవాలి, తర్వాత వాడబడాలి. ఎవరైనా సరే, యవనస్తులు కానీ, పెద్దవారు కానీ, చిన్నవారు కానీ, సండే స్కూల్లో పనిచేసే టీచర్స్ కానీ, సహోదరుల మధ్య వాడబడే సహోదరులు కానీ, లేక గ్రామాల పరిచర్యకు వెళ్ళేవారు కానీ, గృహదర్శనాలు చేసేవారు కానీ, మనమందరం ఆయన వాక్యానుసారమైన త్రోవల యందు నడవడం అది ముఖ్యమైనది. నడవాలి, తర్వాత నేర్పించాలి. మంచిది. ఈ కీర్తనలో కుటుంబ జీవితాన్ని ఉద్దేశించి కుటుంబానికి పునాది ఏదో చెప్పాడు ప్రభువునందలి భయభక్తులు. మొదటి వచనంలో జనరల్గా చెప్పాడు. 3 వచనాల తర్వాత 4వ వచనంలో పర్టికులర్గా అంటే ఖచ్చితంగా చెప్పాడు.
ఎవరు ప్రభువునందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారికి తప్పక ప్రభువు ధన్యత ఇస్తాడు, మేలు అందిస్తాడు, క్షేమము కలిగిస్తాడు, సమాధానం అనుగ్రహిస్తాడు, ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు అని చెప్పాడు కదా. మనందరికీ ఆశీర్వాదం అంటే చాలా ఇష్టం కదా. అందుకే మీటింగ్ అయిపోయిన తర్వాత తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు, లేక తండ్రి యొక్క ప్రేమ, తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము, లేక అన్యోన్య సహవాసము, ఆదరణ, ఇవి ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండాలని పూట పూట అంటూ ఉంటారు కొంతమంది. అయినా ఆ బ్లెస్సింగ్ తీసుకుని వెళ్తే అదొక పెద్ద బెనిడిక్షన్ అనుకొని అది బ్లెస్సింగ్ తీసుకుని వెళ్తే అక్కడికి పెరుగుతో భోజనం ముగించినట్టు అనుకుంటారు చాలామంది. చాలా పొరపాటు అది. నాకు అర్థమైనంత వరకు ప్రభువు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆశీర్వదిస్తూ వెళ్ళిపోయాడు. మీరు లూకా సువార్త 24 చదివి గమనించి చూడండి. అలా వారిని ఆశీర్వదిస్తూ ఉండగానే ఒలీవ కొండ మీద నుండి అలా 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 తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన. కనుక నీవు నేను ఎక్కడున్నాం? ప్రభువు యొక్క ఆశీర్వాద హస్తాల క్రింద ఉన్నాం కదా. ఆయన ఆశీర్వాద హస్తాల క్రింద ఉన్నాం. మానవ అంగీలు, మానవ అభిషేకాలు, మానవ ఆశీర్వాదాలు మనం కోరుకోవడం, అందులో ఏదో ఉందని అనుకోవడం భ్రమ తప్ప మరేం కాదండి. మీకు ఏమైనా సందేహం అయితే మీటింగ్ తర్వాత నన్ను కలుసుకోండి. We don't believe in ordination. మనుషులు మత సంఘాల్లో ప్రత్యేకంగా వీరు ఫలానా వేదాంత విద్య చేశారు కనుక ఈ రోజు నుండి ఈయన్ని సేవకునిగా మేము అభిషేకిస్తున్నాం అని పోపు గారు కానీ, బిషప్ గారు కానీ, డీసీలు అంటే డీనరీ చైర్మన్ కానీ, ఇంకా కమిటీ మెంబర్స్ కానీ వారి మీద చేతులు పెట్టి వారి మీదకి ఏదో ఆశీర్వాదం వస్తుంది, మేము అభిషేకించి పంపించాం అనుకోవడం కేవలం తృప్తి కొరకే కానీ అది వాస్తవం కాదండి. ఎందుకంటే ఇలా తల మీద చేతులు పెట్టేవారు జూదగాళ్ళు ఉన్నారు, త్రాగుబోతులు ఉన్నారు, అబద్ధికులు ఉన్నారు, మోసగాళ్ళు ఉన్నారు, దొంగలు ఉన్నారు. వారి జీవితంలో మార్పు లేదు. మరి ఎందుకు చేస్తారు అంటే చెయ్యాలి, జీతగాళ్ళు కదా, చెయ్యాలి కనుక చేస్తారు. క్రొత్త నిబంధన పద్ధతి పాటించే సంఘాలలో వీటికి మనము ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఎప్పుడైనా ప్రత్యేకమైన సందర్భం, ఒక వివాహం, జీవితమంతా వారు జీవించాలి కనుక అటువంటి ప్రత్యేకమైన సందర్భాల్లో, లేక బాప్తిసం ఒకసారే కదా పొందేది, లేక ఇదిగో ఇల్లు కట్టుకున్నారు, గృహప్రవేశం, ఇటువంటి ప్రత్యేకమైన సందర్భాల్లో ఎప్పుడైనా వాక్యంలో ఉన్నదానినే మనం మళ్ళా ఉచ్చరిస్తే it is only pronouncing the word of God, pronouncing the blessing, అంతేగాని it is not blessing. దానికి దీనికి తేడా తెలిసిందా? భట్రాజులు పొగిడినట్టు మనం పొగిడేది కాదు ఇది. ఆశీర్వాదం అంటే ఏదో మనకి సరిగా అర్థం కావాలి. యాత్ర కీర్తనలో ఆశీర్వాదం అనే మాట ఎక్కడెక్కడుందో 15 యాత్ర కీర్తనల్లో ఎప్పుడైనా గమనించారా? ఆయన ఆశీర్వాదం మన వ్యక్తిగత జీవితంలో ఆయన ఆశీర్వాదం, మన కుటుంబ జీవితాల్లో ఆయన ఆశీర్వాదం, మన సంఘాలలో ఆయన ఆశీర్వాదం, మన పరిచర్య పైన ఆయన ఆశీర్వాదం, మన సహవాసం అంతట్లో ఆయన ఆశీర్వాదం. బైబిల్ ఏం చెప్తున్నదంటే ఆయన ఆశీర్వాదానికి ఇంకా ఎవరు ఏది చేర్చేది లేదండి. అంటే ఎటువంటిది అది? సంపూర్ణమైన ఆశీర్వాదం, ఇక ఏది మిగల్లేదు అని 100కి 100 పాళ్ళు ఆశీర్వదించాడు ఆయన. ఆయన ఆశీర్వాదం. మీరు కొంచెం సహాయం చేయాలి. అంటే మీరు చెప్పకపోతే మాకు తెలియదని కాదు, కానీ మీ మనసులో అది పడాలి, జీర్ణం చేసుకోవాలి అనేది మా తపన, మా భారం అది కదా. కనుక ఏదైనా అడిగినప్పుడు, ప్రశ్న అడిగినప్పుడు దానికి జవాబు తెలుసు కదా, చెప్పాలి. చెప్పడం వల్ల ఏమవుతుంది? అది మనలో బాగా రిజిస్టర్ అయిపోతుంది, అది చక్కగా భద్రపరచబడి ఉంటుంది. ప్రభు ఎవరిని ఆశీర్వదిస్తాడు చెప్తారా? మీకు తెలిసింది ఒక్క మాట, ఏమి లోతైంది కాదు, మర్మం కాదు, మిమ్మల్ని చిక్కుల్లో పెట్టేది కాదు. ప్రభు ఎవరిని ఆశీర్వదిస్తాడు? సిస్టర్స్ చెప్తారా అమ్మా? దీన మనసు గలవారిని ఆశీర్వదిస్తాడు. ఇంకా యథార్థవంతులను ఆశీర్వదిస్తాడు, ఆయనకి ఇష్టలేని వారిని ఆశీర్వదిస్తాడు.
ఆ నీతిమంతులను ఆశీర్వదిస్తాడు. అక్కడ ఎవరో అన్నారు భయభక్తులు గల వారిని ఆశీర్వదిస్తాడు. అర్థమైందా? ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా ఏం చెప్తున్నాడు? ప్రభువుకు భయపడువారు, ప్రభువునందు నిజమైన భక్తి గల వారిని ప్రభు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనకు ఉద్యోగం లేకపోయినా, మనకి రాబడి లేకపోయినా, స్థలము లేకపోయినా, గృహము లేకపోయినా, వాహనాలు లేకపోయినా, వస్తువులు లేకపోయినా, ఇతరులు కొన్ని ఏవి లేకపోయినా పర్వాలేదు. ఈ simply if we fear the Lord, we are sure to enjoy his blessing. సహోదరుడా, ప్రభుకు భయపడడం నేర్చుకో. సహోదరి, ప్రభుకు భయపడడం నేర్చుకో. ఇది మన జీవితాల్లో కావాలి. చాలామందికి భయము తగ్గిపోతున్నది, ప్రభు పట్ల భయము తగ్గిపోతున్నది. భక్తి ఉన్నది కానీ ప్రభు పట్ల భయం లేదు. అంటే ఆయన దహించు అగ్ని అని అటువంటి భయం కాదు. ఇష్టపూర్వకంగా రక్తమిచ్చి మనల్ని కొన్న ప్రభువును ప్రేమిస్తూ ఆయన చెప్పినట్టు చేయడం. అర్థమైందా? ఈ సాయంకాలం మీకు కొంచెం కష్టమే, కానీ మీకు తేలిక చెయ్యాలనే మేము ప్రయత్నం చేస్తున్నాం. కనుక ఆశీర్వాదం ఎవరి మీదకి వస్తుంది? అంతే, ప్రభువుకు భయపడువారు. అబ్రహాము ప్రభువుకు భయపడేవాడు, ప్రభు ఆశీర్వదించారు. యోసేపు నేను దేవునికి భయపడువాడని అన్నాడు, ప్రభు ఆశీర్వదించాడు. నెహెమ్యా నేను దేవునికి భయపడువాడను, అందుకే నేను వడ్డీ తీసుకోను. సహోదరులు కష్టాల్లో ఉన్నారంటే నేను సంపాదించుకోవాలని ప్రయత్నం చేయను. ఇంకా నా బల్ల దగ్గర రోజు 150 మంది పైగా ఆతిథ్యం ఇస్తూ 12 సంవత్సరాలు గవర్నర్గా నాకు రావాల్సిన సొమ్ము పైసా కూడా తీసుకోకుండా, నేను కానీ నా బంధువులు కానీ నా ఇంటి వారు కానీ తీసుకోకుండా మేము మాదిరి చూపిస్తామన్నాడు. ఇటువంటి వారు కావాలి సంఘాలకు. స్వార్థము లేనివారు, ధనాపేక్ష లేనివారు, ప్రాధాన్యత కోరని వారు సంఘాలకు కావాలి. ఎక్కువ మంది శరీరానుసారంగా జీవిస్తూ వాడబడాలని కోరుకుంటున్నారు. చాలా పొరపాటు. మన కుటుంబాన్ని కాపాడుకోవాలి, మన వ్యక్తిగత జీవితాన్ని, సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. అప్పుడు మనం ప్రభు పరిచర్య చేయాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడో చూడండి. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వదింపబడును అన్నాడు. ఎక్కడి నుండి? సియోనులో నుండి అన్నాడు. ఆయన కోరుకున్న ప్రత్యేకమైన స్థలం అది, జాయిన్, సీయోను అనేది కదా, సియోనులో నుండి అని.
అది అబ్రహాం సంతానానికి ప్రత్యేకంగా చెప్పాడు ఆయన, సియోనులో నుండి అని. ఒకప్పుడు యెరూషలేము లేదు కదా, యెబూసు ఉండేది. త్రొక్కబడిన యెబూసును ఆయన యెరూషలేముగా మార్చాడు. అవునా? యెరూషలేము ఆయన రాజధానిగా చేసుకున్నాడు, చేసుకోబోతున్నాడు కూడా. అది దేవుని పట్టణం అని చెప్పాడు. దేవుని పట్టణం అన్నాడు. యెరూషలేమా, నీవు బాగుగా కట్టబడిన పట్టణము వలె కట్టబడి ఉన్నావు అన్నాడు. 120 ప్రారంభించి 134 వరకు 15 కీర్తనలు, యాత్రా కీర్తనలన్నీ నిన్న ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా బ్రదర్. 129వ కీర్తన చివరి వచనం ఒకరు చదవండి, 8వ వచనం.
దారిన పోవువారు యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండునుగాక, యెహోవా నామమున మేము మిమ్ము దీవించుచున్నామని అనక యుందురు.
యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉండును గాక. ఈ రెండు దినాలు ప్రభు సన్నిధికి వచ్చిన మన పైన ఆశీర్వాదం, ఎవరి ఆశీర్వాదం ఉండాలి? అసలుగా ప్రభు యొక్క ఆశీర్వాదం ఉండాలి మన మీద. యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉండునుగాక అని చెప్పాడు. 118వ కీర్తనకు రండి. అది యాత్ర కీర్తన కాదు, కానీ 118వ కీర్తనలో 26వ వచనం చదవండి. 26.
యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక, యెహోవా మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాము.
ఈ మాట అర్థమైందా? యెహోవా పేరట వచ్చువాడు అన్నాడు. అమ్మా అయ్యా, one who comes in the name of the Lord. ప్రభు పేరట వచ్చేవాడు అంటే నోవహు కాదు, మోషే కాదు, సమూయేలు కాదు, దావీదు కాదు, చాలామంది వచ్చారు. తండ్రి పేరట లోకానికి వచ్చినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తే, his own son. అసలు యేసుక్రీస్తును ధ్యానించాలి బైబిల్లో. అది ఎప్పుడైనా చేశారా? బైబిల్ అంతటిలో పుస్తకాలు ఉన్నాయి, అధ్యాయాలు ఉన్నాయి, వచనాలు ఉన్నాయి, కానీ యేసుక్రీస్తు, the Christ of God, యేసుక్రీస్తును ధ్యానించాలి. సహోదరులు అని ఇతరుల ద్వారా గుర్తించబడిన వారు ఎక్కువగా the person of Christ, యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వాన్ని ధ్యానించారు.
వారు ప్రార్థించిన, పాట పాడిన, పాట రాసిన, పరిచర్య చేసిన, ఉపదేశం చేసిన, బైబిల్ టీచింగ్ చేసిన, బైబిల్ అవర్స్గా అంటే రీడింగ్స్ అంటారు, అందరూ కలిసి ధ్యానం చేసే పద్ధతి కూడా కొన్ని దేశాల్లో ఉంటుంది. అన్నిటిలో క్రీస్తు ప్రభువును హెచ్చించి వారు వివరిస్తారు. మన సంఘాలలో ఆ పరిచర్య చాలా తక్కువగా ఉంది. పేరాల్లో చాలా సంవత్సరాల కిందట నేను లేను, కానీ జేమ్ డేవిస్ గారని ఆయన బోధకుల బోధకుడు అని పేరుగాంచిన వాడే. ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన. అంటే ఊరికే అనుభవాన్ని బట్టి అలా అనుకునేవారు, prince of preachers, preacher of preachers. ఆయన కొలసై పత్రికలో 4 దినాలు లోతుగా క్రీస్తును గూర్చి ఆయన బోధించారట. నేను లేను, ఏం చెప్పాడైనా అనుకున్నారు ప్రజలు. ఎందుకు? ఆయనలో లోటు కాదు, విన్నవారిలో లోటు ఉన్నది, వీరు ఎదగలేదు. ఆయన యేసు ప్రభు యొక్క క్రియేటోరియల్ గ్లోరీస్, సృష్టికర్తగా ఆయన మహిమలు ఏమిటో, డివైన్ గ్లోరీస్, మారల్ గ్లోరీస్, ఇలా రకరకాలుగా ప్రభు యొక్క మహిమలు, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సుగా ఉన్నవాడు హెబ్రీ 1లో చెప్పినట్టుగా, ఆయన తత్వం యొక్క మూర్తిమంతము, ఇటువంటి ఒక్కొక్క మాట చాలా లోతుగా ఎఫెసీ 1, కొలసై 1, హెబ్రీ 1, యోహాను 1, ఇలా చాలా లోతుగా ఆయన బోధించారు. ఆయన ప్రక్కన వేరే వారు ఉపదేశాలు చేస్తే ఇవి బాగున్నాయి అనుకున్నారంట. అవేమో ఊరికే తేలిపోయే ఉపదేశాలు ఇవి. కానీ ప్రజలకేమర్థమైంది? యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వం సరిగా అర్థం కాలేదు. 118వ కీర్తన, మన ప్రియ రక్షకుడు భూలోకానికి శరీరధారిగా రాకముందే ఆయనను గూర్చి వ్రాయబడిన కీర్తన. మళ్ళా చదవండి 26, 118, 26.
యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదమందునుగాక. యెహోవా మందిరములో నుండి మేము దీవించుచున్నాము.
దేవుని ప్రజలు పాత నిబంధన కాలములో సంఖ్యాకాండం 6వ అధ్యాయం చివరిలో ఉన్నాయే, యెహోవా తన సన్నిధి నిన్ను కాపాడునుగాక, నిన్ను కరుణించునుగాక, తన సన్నిధి కాంతి నీ మీద ఉదయింపచేయునుగాక, నీకు సమాధానము కలుగజేయునుగాక. అంటే అబ్బో మనకు చాలా ఆశీర్వాదం సమాధానం కలిగింది అనుకుంటాం మనం. కాబట్టి ఇంట్లో ఎన్ని గలాటాలు ఉన్నా పర్వాలేదు, పాస్టర్ గారు బాగా ఆశీర్వదించేసి పంపించేశారు. మళ్ళీ వారమంతా మనం గుద్దులాటలు ఎన్ని చేసుకున్నా ఏం పర్వాలేదు. మళ్ళీ పోతే మళ్ళీ పాస్టర్ గారు ఏం చేస్తాడు? సంఖ్యాకాండం 6 చివరి వచనాలు తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క, ఇంకెంతో ఇంకా సాగదీసి చెప్తే అబ్బా ఈయన ఇంకా మంచి పాస్టర్ అనుకుంటారు.
నీవెవరో నేనెవరిని అసలు ఆశీర్వదించడానికి? మొదటి మానవుడు మూల పురుషుడు పాపం చేశాడు, ఆజ్ఞ అతిక్రమించాడు, అపరాధి అయ్యాడు, అవిధేయుడయ్యాడు, శాపం తెచ్చుకున్నాడు. శపించబడిన మానవ జాతిలో ఉన్న మనము ఎవరినైనా ఆశీర్వదించగలమా? లేదు. ఇంకొక వచనం కూడా చదివితే మీకు ఇంకా తేటగా ఉంటుంది అనుకుంటున్నాను. అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం చూడండి. ఇంకా కొద్ది నిమిషాలే, నేను కూడా ఎక్కువ ప్రసంగించాలనే ఆలోచన నాకు లేదు. 26 చదవండి. ఇది కూడా 26, 3:26.
మీలో ప్రతివానిని
దేవుడు తన సేవకుని పుట్టించి, అదే కదా,
వాని దుష్టత్వం నుండి
తన దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయన మొదలుపెట్టి ఉన్నాడు అని ఉన్నది తర్జుమాలో.
మిమ్మల్ని ఆశీర్వదించు ఆయనను మొదట మీ
అది ఇక్కడ ఆయనను మొదట మీ యొద్దకు పంపాను అన్నాడు. కాబట్టి మనలను ఆశీర్వదించేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఎట్లా ఆశీర్వదిస్తాడు ఆయన? దుష్టత్వము నుండి మళ్ళించుట వలన అన్నాడు. పరీక్ష పాస్ అయితే ఆశీర్వాదం కాదు, సంతోషం. ఇల్లు కట్టుకుంటే ఆశీర్వాదం కాదు, పెళ్ళి అయితే ఆశీర్వాదం కాదు, ఉద్యోగం వస్తే ఆశీర్వాదం కాదు, ప్రమోషన్ వస్తే ఆశీర్వాదం కాదు. అసలు ఆశీర్వాదం అనే మాట మిస్ఇంటర్ప్రెటెడ్, సరిగా మనకు అర్థం కాకుండా ఈ మాయదారి అర్థాలు చెప్తూ వచ్చారు ప్రసంగికులు, పాస్టర్లు, బిషప్లు, పోపులు, తాలింపులు. ఎందుకు చెప్తున్నారు, ఏం చేస్తున్నారు వారికి అర్థం కాదండి. మనం ఎవరు అంటే రక్షింపబడి ప్రత్యేకింపబడిన వారు కదా. కాబట్టి మనకి అంగీలు ముఖ్యం కాదు, అభిషేకం ముఖ్యం కాదు, ఆశీర్వాదం ముఖ్యం కాదు. దేవుని వాక్య సత్యమే మనకు ముఖ్యమైనది. We follow New Testament pattern, scriptural pattern. లేఖనాలు అనుసరించేవారం మనం. కాబట్టి ఆశీర్వాదం. 128వ కీర్తనలో ప్రభువునందు భయభక్తులు గలవారికి ఆశీర్వాదం వస్తుందన్నాడు. నేను ఒక మాట చెప్తాను, పర్లేదు, నేను ఒక మాట చెప్తాను, మీరు ఆలోచన చేయండి. యాకోబు వృద్ధాప్యములో కండ్లు కనబడకుండా దృష్టి మాంద్యము కలిగిన ఇస్సాకు దగ్గరికి వెళ్ళాడు కదా. దేని కొరకు వెళ్ళాడు? ఆశీర్వాదం కొరకే. ఎవరి ఆశీర్వాదం కొరకు? తండ్రి ఆశీర్వాదం కొరకు కదా. ఏం పర్లేదు, అలా ఉంచాను. తండ్రి ఆశీర్వాదం ద్వారా యాకోబుకు ఏమి లభించింది?
ఏమైనా బావుకున్నాడు అంటారు చూడండి. ఏం బావుకున్నాడు? ఏం బావుకోలే. సొంత అన్న కత్తి పదును పెడతా ఉన్నాడు. మా డాడీ వెళ్ళిపోగానే వీడి సంగతి చూస్తాను. నన్ను ఎన్నిసార్లు, 2 సార్లు ఇంత ఇంత అంటే ఎదురుగా బాహాటంగా నన్ను ఇంతగా మోసగించాడే. వాడి పేరు వానికి బాగా చెల్లింది. నా తండ్రి దుఃఖదినాలు దగ్గరగా ఉన్నాయి, నా మరణదినం నాకు తెలియదు అన్నాడు. ఆయన చాలా కాలం బతికాడండి. ఇలాగే కొందరు అంటూ ఉంటారు కానీ పోరు, ఉంటారు. ప్రభు పిలిచినప్పుడు కదా వెళ్ళేది. ఇద్దరు కలిసి అని పాతి పెట్టారని తర్వాత బైబిల్లో రాశాడు. ప్రభు ఇచ్చిన ఆయుష్కాలం మనం జీవించాలి. ఇక్కడ నేను మీకు జ్ఞాపకం చేస్తున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, తండ్రి దీవించాడు నిజమే, పేట్రియార్కల్ బ్లెస్సింగ్. ఆ దినాల్లో పితరులుగా ఉన్నవారు జ్యేష్ఠుని దీవించాలి. మరి ఇస్సాకు ఎవరిని దీవించాడు? పెద్దవాడిని దీవించాడా, చిన్నవాడిని దీవించాడా? మరి చిన్నవాడిని దీవించాడంటే ఆయన మోసపోయాడు. యాకోబు ఎవరంటే మోసగాడు. తండ్రిని మోసగించాడు, మామను మోసగించాడు. ఆదికాండం 28లో దేవుని కూడా మోసగించాలని చూశాడు. పరలోకపు గవిని ఇదే అన్నాడు. అబ్బా, ఆ మాట పట్టుకుంటే యాకోబు భక్తుడయ్యాడు అనుకుంటాం మనం. వాడెక్కడ మారాడు? వాడు మారలే. 20 సంవత్సరాల వరకు మారలే. పోయి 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 పదనరాముకు పోయి కొలువు చేసి ఏడేండ్లు ఏడేండ్లు ఏడేండ్లు, రౌండ్ ఫిగర్ 20 అన్నాడు కానీ 21 సంవత్సరాలే. తిరిగి వస్తూ ఉండగా ఏశావును ఎదుర్కోవాలనే భయమును ఎదుర్కొనలేక ఆ రాత్రి అందరినీ అవతలకి పంపించి ఒంటరిగా ప్రభు సన్నిధిలో మిగిలిపోయి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో తన పాపాన్ని ఒప్పుకున్నాడు. కన్నీరు విడిచినట్టు ఆదికాండం 32లో ఉండకపోవచ్చు, హోషేయ 12లో ఉన్నది. అంతే కదా. కొంత ఇచ్చట కొంత అచ్చట. కన్నీరు విడిచి దేవుని బతిమాలితే ప్రభు క్షమించి ఇశ్రాయేలుగా మార్చాడు. అందుకే ప్రభు ఏమంటాడంటే, ఇశ్రాయేలు అంటే 10 గోత్రాలు తప్పిపోయిన భక్తిహీనులైన ప్రజలారా, వెనుకంజ వేసిన వారులారా, మీ మూలపితరుడు యాకోబు పశ్చాత్తాపడ్డాడు, మారిపోయాడురా. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగాలి, ఈ దూడల తట్టు కాదు, దేవుని తట్టు తిరగాలని వర్తమానం చెప్పాడు. విన్నారా? Only when we turn back to our Lord genuinely, అంటే ఖచ్చితంగా, పై పైకి కాదు, వేషధారణతో కాదు, శాస్త్రులు పరిశీలన వలె కాదు, నిజముగా మనము ప్రభు తట్టు మళ్ళుకున్నప్పుడే రక్షణ. అదే ఆశీర్వాదం. మొదటి ఆశీర్వాదం ఏది? దుష్టత్వం నుండి మళ్ళుకొనుట, అంటే పాప క్షమాపణ, ఆత్మ రక్షణ. నేను వేరే విషయాలు జ్ఞాపకం చేయాలనుకున్నాను.
తర్వాత వాటిని గురించి మనం ఆలోచించవచ్చును. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. చాలు. ప్రభు యొక్క అసలైన ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన పరిచర్యలో, మన స్థానిక సంఘములో ఉన్నదా? లేక ఏవో పై పై ఫలితాలు కొన్ని చూచి దేవుని ఆశీర్వాదం మా మీటింగ్స్లో, మా కార్యక్రమాల్లో ఉన్నదనుకుని మనం మోసపోతున్నామా? పరీక్షించుకుందాం. కృపగల మా ప్రియ ప్రభువా, మీ దాసులను బలవంతుని చేతిలోని బాణముల వలె సిద్ధపరచి పదును పెట్టి ఉపయోగించారు. ఇప్పుడు కూడా పలుకుబడిన మాటలను, భారముతో అందిస్తున్న వర్తమానాలను ఆశీర్వదించుమని, ఫలభరితంగా చేయమని, రాత్రి కొరకు సిద్ధపరచుమని క్రీస్తు ప్రభువు నామమున స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Thank you. ఓపికగా విన్నారు.